అమ్మ వాళ్ళు ఏమంటున్నారమ్మా?
మా అమ్మ వాళ్ళు అయిపోయి ఇంకా వాళ్ళు కొట్లాడి కొట్లాడి అంతా అయిపోయింది. వస్తే వాళ్ళు చుట్టూరుగా ఉండి అన్ని గలీజ్ మాటలు తిడతారు మేడం. వాళ్ళని కూడా అన్ని గలీజ్ గలీజ్ తిడతారు, కొట్టనీకనే వస్తారు. అట్లా అని కొట్టనీకి వస్తారు. నేను మూడు సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళినాను.
సరే అమ్మా, ఒక నీకు తెలివితేటలు అయితే ఉన్నాయి కదా, కాస్త బ్రెయిన్ ఉందా? పదిహేను ఏళ్ళు దూరంగా ఉన్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడ్డావు, పిల్లోడిని పోషించుకున్నావు. ఒక చిన్న ఇల్లుకి ఆశపడి నువ్వు వెళ్ళి దానికంటే ఎక్కువ రేట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టావు. బోరేసి ఇదేసి దాని వాల్యూ మూడు లక్షలు అయితే నువ్వు మూడు లక్షలు పెట్టావు దాని మీద. నీ పేరు మీదే లేదు.
నమ్మించిండు మేడం మస్తు.
నీ దగ్గర ఉన్న మూడు లక్షలతోటి నువ్వు బయట ఏది కొనుక్కున్నా బోలంత స్థలం వచ్చేది.
అదే అనిపించింది మేడం నాకు. నమ్మి పోయినా నేను కొడుకుకు తండ్రి నాన్న నుండి ఎవరో ఒకరు అని అనుకున్నా.
ఎన్ని ఇయర్స్ అయింది మేడం మళ్ళీ కలిసి వీళ్ళు ఎన్ని కలిసి?
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి కలిసి ఉన్నారండి. ఇప్పుడు త్రీ ఇయర్స్.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
Sir వాళ్ళ వర్షన్ విన్నారు కదా సార్.
అమ్మ సుజాత, ఇప్పుడు ఇది అక్కడ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎలా బ్రతికావు నువ్వు మీ అమ్మగారి దగ్గర ఉన్నప్పుడు?
మా అమ్మ వాళ్ళు ఒక రూమ్ ఇచ్చిర్రు, నేను పని చేసుకొని మా కొడుకుని చదివించుకుంటున్నా.
మరి బాగానే ఉండేది కదా జీవితం, ఎందుకు ఇప్పుడు ఆశపడ్డావు?
నేను మంచిగా ఉన్నానే వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళేది.
అలా కదమ్మా, మంచిగా ఉన్నావు అంటే ఒక సంవత్సరం చూస్తారు, రెండు సంవత్సరాలు చూస్తారు. పదిహేను సంవత్సరాలు చూసిన తర్వాత వాడు రమ్మంటున్నాడు అంటే కనుక దాని వెనకాతలు ఇంకో అర్థం పరమార్థం ఉంది అనేటటువంటిది ఆలోచించద్దా? ఎందుకంటే మొత్తం నీ ఇరవై సంవత్సరాల ప్రయాణంలో దగ్గర దగ్గర నువ్వు ప పదిహేను పదహారు సంవత్సరాలు దూరంగానే ఉన్నావు. పట్టుమని మాట్లాడితే మీ ఇద్దరు మూడు నాలుగు సంవత్సరాలు కలిసి ఉన్నారు. లేటెస్ట్గా ఇప్పుడు చూసుకుంటే ఈ త్రీ ఇయర్స్, స్టార్టింగ్లో ఒక వన్ ఇయర్, మొత్తానికి నాలుగు సంవత్సరాలు మీరు కలిసి ఉన్నారు. నాలుగు సంవత్సరాలు నువ్వు సుఖపడ్డావా? ఎవరూ లేకుండా నీ కొడుకుని సాక్కుంటూ పదిహేను సంవత్సరాలు సుఖపడ్డావా?
పదిహేను సంవత్సరాలు మంచిగా ఉన్నా సార్ నేను ఇడికొచ్చి.
ఇప్పటికి ఏం మించిపోయిందని చెప్పి ఇప్పటికి కూడా ఏం మించిపోయింది? నీ పిల్లోడిని నమ్ముకుని నీ జీవితం మళ్ళీ నువ్వు బ్రతకటానికి ఇప్పుడు ఇక్కడ ఒకటా రెండా లీగల్ ఇష్యూస్ నేను మాట్లాడట్లేదు. కానీ ఒక వ్యక్తిని నువ్వు పెళ్లి చేసుకున్నటువంటి వ్యక్తి అబ్బాయి అని తెలిసి చేసుకున్నటువంటి వ్యక్తి సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత అతనికి ఏదో అంటువ్యాధి ఉంది అని తెలియటం అనేటటువంటిది ఒక పెద్ద కథ. ఎలా వచ్చింది నీకు లేకుండా అతనికి ఎలా వచ్చింది అంటే కనుక ఎటువంటి తిరుగుళ్ళు తిరిగాడు అనేటటువంటిది అక్కడ అర్థం అవుతుంది. అంటే క్యారెక్టర్ లేనటువంటి మనిషి.
అది నీ వరకు సో నీకు సోకలేదు అంటే కనుక మీరు ఎంత ఫ్రీక్వెంట్గా భార్యాభర్తల్లా కలిశారు అనేటటువంటిది మనకు అర్థమవుతుంది. నీ వరకు రాకపోవటం అనేది ఈ మొత్తం ఎపిసోడ్లో పెద్ద పుణ్య కార్యక్రమం, పుణ్యం ఏదైనా నువ్వు చేసుకుని ఉంటే కనుక అదే. ఈరోజు నువ్వు మా కళ్ళెదురుగుంటా ఉండి నీకు ఆ వ్యాధి సోకకుండా ఉండటం అనేది నువ్వు చేసుకున్నటువంటి పూర్వజన్మ సుకృతం. నిజంగా అది నీకు సోకుంటే కనుక ఈరోజు ఇక్కడ కూర్చుని మాట్లాడుండేవాళ్ళవా? పదిహేను సంవత్సరాల పాటు సుఖంగా బతికే నువ్వు మళ్ళీ రామ్మా అంటే కనుక నువ్వు మళ్ళీ ఎల్లుండేదానివా? ఈరోజు నీకు లేకపోవటం అనేటటువంటిది ఎంత పెద్ద విషయం అన్నది నువ్వు ఆలోచించుకో. అతనికి ఉందా లేదా అనేటటువంటిది పక్కన పెట్టండి. ఒక్కసారి డాక్టర్స్ ఆ సర్టిఫికేట్ ఇచ్చారు అంటే కనుక, ప్లస్ నీకు కూడా టెస్ట్ చేసి నీకు లేదమ్మా నువ్వు అదృష్టవంతురాలు అని అంటే కనుక అక్కడ ఒక విధంగా అది ఉంది అన్నట్టుగానే మనం అనుకోవాలి. నువ్వేమో వచ్చి నీకు కావలసినప్పుడు ఉంది అని, నీకు వద్దు అన్నప్పుడు అతను చింపేశాడు కాబట్టి లేదు అండి, నన్ను ఇంట్లోంచి బయటకు నెట్టేయటానికే డాక్టర్స్ అలా దొంగ సర్టిఫికెట్లు ఇచ్చారని చెప్పి ఇలాంటి అబండాలు వేసేటటువంటి ప్రయత్నం చేయొద్దు. సర్టిఫికేట్ ఇచ్చారు, అప్పుడు నువ్వు కూడా నమ్మావు, నీకు కూడా టెస్ట్ చేశారు, నీకు లేదన్నారు కాబట్టి అతనికి ఉంది అన్నట్టుగానే మనం భావిద్దాం. అది నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే ఇక్కడ మీ మీ ఆ బాబు గారిని మేమెవరు ఇక్కడ కించపరచట్లేదు. ఓకే, ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, అతను ఆ విధంగా మారటం. ఆ విధంగా మారాలి అనేటటువంటి ఆలోచన నీ పెళ్లికి ముందే అతనికి బలంగా ఉండేటటువంటి ఆలోచన. అది వ్యాపారరీత్యా ఒక బిచ్చానుకో లేదంటే ఇంకో విధంగా మార్చుకున్నాడా, లేదంటే మొదటి నుంచి అతనికి ఆడవాళ్ళలాగా మారాలి అనేటటువంటి ఉద్దేశం చిన్నప్పటి నుంచి ఉందా, అది ఆ తల్లిదండ్రులకి తెలుసా, తెలిసే నీకు పెళ్లి చేశారా? ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారు అంటే కనుక ఈ ఎల్జీబీటీక్యూ కేటగిరీస్లో ఉండేటటువంటి తత్వాన్ని యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల తల్లిదండ్రులు చాలా, ఎల్జీబీటీక్యూ అంటే లెస్బియన్, గేస్ ఇలా ఉండేటటువంటి ఈ కేటగిరీని యాక్సెప్ట్ చేయకపోవటం వల్ల ఏం చేస్తారు అంటే కనుక బలవంతంగా ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటారు. ఎందుకంటే పెళ్లి అయిన తర్వాత భార్యాభర్తలుగా వాళ్ళు కలిసి ఉంటే కనుక బహుశా ఆ ఆలోచన శైలి, ఆ తత్వం మారుతుంది అనేటటువంటి ఉద్దేశంతో అలా జరిగినటువంటి ప్రయత్నంగానే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మధ్య మధ్యలో ముంబై వెళ్ళిపోవటం, మళ్ళీ కనిపించకుండా మళ్ళీ వెనక్కి రావటం, అంటే మరి శారీరకంగా కలిశాడు కదండి అంటే కనుక ఇక్కడ మనం బైసెక్షువల్స్ అని మాట్లాడుకుంటున్నాం. అంటే ఏంటంటే అలా ఉన్నంత మాత్రాన ఆడవాళ్ళతో కలవరు అనేటటువంటిది లేదు, అటువైపు వెళ్ళి మగవాళ్ళతో కలవరు అనేటటువంటిది కూడా లేదు. అది ఇది రెండు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ వన్ ఉంటే కనుక అక్కడ టెన్ టైమ్స్ ఉంటుంది. అంటే వాళ్ళకి కావాల్సినటువంటి శారీరక పరమైనటువంటి సంతృప్తి అనేది ప్రధానంగా అక్కడి నుంచి జరుగుతూ ఉంటుంది. సో ఈ తత్వం అనేటటువంటిది కంటిన్యూస్గా నడుస్తూనే ఉంది. ఎటొచ్చి ఏంటంటే ఎప్పుడైతే కనుక ఆ డయాగ్నోసిస్ అయిందో, ఎప్పుడైతే కనుక నిన్ను రకరకాల పద్ధతుల్లో హింస పెట్టి నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయావో, ఇంకా అక్కడి నుంచి అతనికి ఏంటంటే కంప్లీట్గా ఫ్రీడమ్ వచ్చేసింది. అప్పుడు వరకు దాగుడు మూతలు దాంపత్యం. నీకు కనిపిస్తున్నప్పుడు మగవాడి కింద కనిపించాడు, నువ్వు కనిపించినప్పుడు ఏంటంటే ఆడవాళ్ళ డ్రెస్ అయ్యి దాని రీత్యా వ్యాపారమో లేదంటే ఇంకో వేరే కోరికలు తీర్చుకోవటం, ఇంకో రకరకాల అంశాల కింద మార్పు వచ్చింది. అయితే ఎప్పుడైతే కనుక నువ్వు పదిహేను సంవత్సరాల పాటు బయట ఉన్నావు, వద్దు అనుకున్నావు, ఎందుకంటే ఏదైతే ఒక ఆడది చూడకూడదో అన్ని విధాలైనటువంటి హింసలు చూసావు, కొట్టటాలు చూసావు, తిట్టటాలు చూసావు, మానసిక వేదన చూసావు, కన్నటువంటి పిల్లోడు కళ్ళెదురుకుంటా చనిపోవటం అనేటటువంటి చూసావు, ఎందుకు వచ్చిందిరా ఈ గొడవ అని చెప్పి నీ బ్రతుకు నువ్వు బ్రతికావు.
వన్ ఇయర్ వెయిట్ చేస్తారు, టూ ఇయర్స్ వెయిట్ చేస్తారు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నా ఉద్దేశంలో ఏంటంటే నువ్వెవరు నువ్వెవరు అన్నట్టు కూడా మర్చిపోతారేమో. పదిహేను సంవత్సరాల వ్యవధి, పదిహేను సంవత్సరాల వ్యవధి తర్వాత ఒక మనిషి మళ్ళీ నిన్ను రమ్మంటున్నాడు అంటే కనుక ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం లేకపోతే ఎందుకు రమ్మంటాడు? అప్పుడు కలిసి ఉండి ఎదురు బదురు ఉన్నప్పుడే ఎటువంటి ఆప్యాయతలు ప్రేమ లేదు. బిడ్డ దూరం అయ్యాడు, కొడుకు దూరం అయ్యాడు, పదిహేను సంవత్సరాల పాటు నా కొడుకు ఎలా ఉన్నాడు అనేటటువంటి బాధ్యత ఎక్కడా తీసుకోలేదు. దగ్గరున్నప్పుడే ప్రేమ లేదు, చంటి బిడ్డోడిని చేతులు ఎత్తుకున్నప్పుడే ప్రేమ లేదు. పదిహేను సంవత్సరాల తర్వాత బిడ్డని నీ దగ్గర నుంచి పట్టుకెళ్ళిపోయి ఊరు కాని ఊర్లో నువ్వు ఉండి ఒక ఫోను లేదు, ఒక మెసేజ్ లేదు, ఒక కలయిక లేదు, ఒక బాధ్యత లేనటువంటి వ్యక్తిని సడన్గా ఇద్దరు స్ట్రేంజర్స్ లాగా అనామకుల్లాగా వచ్చి అతను కళ్ళెదురుగుంటా నిలబడితే అంతకుముందు స్టార్టింగ్లో ఉండేటటువంటి బాధ హింస ఇక్కడ ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా? సింపుల్ లాజిక్ నేను అడుగుతున్నా. అన్లెస్ అండ్ అంటిల్ అతనికి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి ఉద్దేశం వచ్చింది, వయసు వచ్చినటువంటి కొడుకు, లేదంటే నీ దగ్గర ఎంతో కొంత డబ్బులు ఉన్నాయి, నీ దగ్గర ఉండేటటువంటి తీసుకొచ్చేటటువంటి డబ్బులు అతని అవసరానికి ఏదో వాడుకోవాలనే ఉద్దేశం, లేదంటే కొడుకుని నీ దగ్గర నుంచి దూరం చేయాలనేటటువంటి ఉద్దేశం, ఇలాంటి రకరకాల ఆలోచనలు తత్వాలతో నిన్ను రమ్మన్నాడు కదమ్మా, అంతే కదా. ఇక్కడ సడన్గా నీకు పదిహేను సంవత్సరాల పాటు అతను దేవదాసులాగా అయిపోయి నా భార్య లేదు, నా భార్య లేకపోవటం నేను పిచ్చోడిని అయిపోతున్నానని చెప్పి లేదుగా. ఎన్ని సందర్భాల్లో పిలిచాడు, ఎన్ని సందర్భాల్లో నిన్ను పలకరించాడు? ఏమ్మా
కొడుకు గురించి నన్ను ఇంక నేను వదిలిపెట్టానని.
అదే అదే అమ్మ కొడుకు గురించే కొడుకు గురించే నన్ను పిలుస్తున్నాడు, మళ్ళీ మళ్ళీ వెనక్కి తిరిగి రమ్మంటున్నాడు అనేటటువంటి ఆలోచన ఒక పది నిమిషాల పాటు నువ్వు కళ్ళు మూసుకుని ఆలోచించుంటే కనుక నీకు తట్టుండేది. ఎటొచ్చి ఏంటంటే పదిహేను సంవత్సరాల పాటు ఒక ఆడపిల్ల పుట్టింట్లో ఉంటూ ఉంటే కనుక సమాజం లోకం పడేటటువంటి ఆలోచన, వేదన, తత్వం ఏదైతే ఉంటుందో దాని ప్రెషర్కి అట్లీస్ట్ ఇప్పటికైనా నాకు ఒక ఆ గోరంత దీపం కనిపించిందిరా అని చెప్పి నీ అడ్వాంటేజ్ చూసుకుని నువ్వు వెనక్కి వచ్చావంతే. ఈ దిక్కులేని బ్రతుకు ఎంతకాలం, నీ మొగుడేడి నీ మొగుడేడి అని పదిహేను సంవత్సరాల పాటు అందరూ వేదనకు గురి చేస్తున్నారు, మీ తండ్రేడి మీ తండ్రేడి అని కొడుకుని వేదన గురి చేస్తున్నాడు అనేటటువంటి ఆలోచనతో ఏంటంటే ఇక్కడికి వస్తే మళ్ళీ అదే నరకం లేదా డబల్ నరకం, ఇక్కడికి వస్తే అదే అవమానం, అదే చింత, అదే అదే కొట్లాట్లు, అదే గొడవలు. అయినా కానీ నువ్వు ఎందుకు వచ్చావంటే కనుక ఇక్కడ ఇవి ఉండవు అని అయితే రాలేదు నువ్వు. ఇక్కడ ఖచ్చితంగా డబుల్ ట్రిపుల్ ఉంటుంది. ఎటొచ్చి ఇన్విటేషన్ వచ్చింది, ఫస్ట్ టైం మళ్ళీ పలకరింపు వచ్చింది, ఫస్ట్ టైం మగాడి కింద ఒక మొగుడు వచ్చి మళ్ళీ నిలబడుతున్నా అన్నాడు, ఏమో ఇందులో ఏ మంత్రం ఉంటుంది ఏ తంత్రం ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో కళ్ళు మూసుకుని మళ్ళీ వెనక్కి వచ్చి అర్థమైందమ్మా. అయితే ఇక్కడ మనకు తెలియనటువంటి అంశం ఏంటంటే కనుక అతను లేడు కాబట్టి అతని తరపు అసలు ఈ వాదన ఏమని వినిపిస్తాడనేది మనకు తెలియదు. నువ్వు కంటి చూపు గురించి మొదటి నుంచే చెప్పకపోవటం అనేటటువంటి అంశాన్ని వాళ్ళు చాలా కీలకంగా తీసుకున్నారా, దాని వెనకాతలు ఏమన్నా దాన్ని ఇంకో విధంగా చూస్తూ నిన్ను అక్కడి నుంచి హింస మొదలు పెట్టారా అనేటటువంటిది నీ నోటు వెంట వింటాం కాదు, వాళ్ళ నోటు వెంట వింటే కనుక అసలు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందన్నది మనకు అర్థమవుతుంది. మనిషిని చూడకుండా దొంగ అని మాట్లాడటం.
ఇక్కడికి వచ్చిన తర్వాత నువ్వు ఏవైతే ఫోటోలు చూపెట్టావు క్లియర్ కట్గా అతను టోటల్గా మారిపోయాడు. ఎందుకంటే కనుక అతని దగ్గర సర్టిఫికెట్ ఉంది మేడం, ఇది చాలా ఎవిడెంట్. ఎందుకంటే ఆధార్ కార్డు ఉంది, he has got a legal certificate that he is female. అంటే ఇంకా బాబు అనేటటువంటి వ్యక్తి ఆడపిల్ల, ఆడవాడు అనేటటువంటిది, ఆడది అనేటటువంటి ముద్ర ఇంకా వేశారు. ఎందుకంటే ఆధార్ కార్డు తీసుకున్నాడు అతను ఆ పేరు మీద. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత అందరికీ తెలిసే నన్ను మోసం చేశారో లేదంటే ఇంకోటో ఇంకోటో అనేది కాకుండా, ఇప్పటికే ఒక భర్త లేకుండా ఒక తండ్రి లేకుండా అవమానకరంగా బ్రతికినటువంటి నువ్వు ఇటువంటి వాతావరణం అంటే మళ్ళీ ఆ గ్రూప్ని నేనేం కించపరచట్లేదు, నీకు ఒక ఇది ఒక పెద్ద షాక్. ఏ విధంగా అయితే అతనికి ఆ జబ్బు ఉంది అనేటటువంటి ఒక షాక్ ఉందో అప్పుడు వచ్చిందో, దానికంటే పది రెట్లు మించినటువంటి షాక్ ఏంటి ఉందంటే కనుక నా మొగుడు మగాడు కాదు ఆడది అనేటటువంటి అంశం నీకు తెలిసినప్పుడు, నీకు అది నచ్చనప్పుడు, ఆ విధంగా ఆ ఇంట్లో ఉంటూ అవమానకరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు నువ్వు చేయవలసినటువంటి తక్షణ కర్తవ్యం ఏంటంటే అక్కడి నుంచి బయటపడటం. తర్వాత ఆస్తుల గురించి డబ్బుల గురించి జరిగేటటువంటి పోరాటం వల్ల నువ్వేంటంటే పైపెచ్చి నీ జోబులో ఉండేటటువంటి మూడు మూడు లక్షలు అక్కడ ఖర్చు చేసి నువ్వు కంప్లీట్గా సున్నా అయిపోయి దిక్కుతోచనటువంటి పరిస్థితిలో వెనక్కి వెళ్ళలేక ముందుకు వెళ్ళలేక చావలేక బ్రతకలేక అక్కడే పడు. ఇది నువ్వు చేసుకున్నావు అంటే ఒక నరకంలోంచి వచ్చి రెండో నరకంలోకి ఎంటర్ అయ్యావు. ఫస్ట్ టైం ఉండేది వన్ నరకం, ఇది వన్ ప్లస్ వన్ నరకం, రెండు నరకాలు ఇది. ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితి ఏంటంటే, అంటే నా ఉద్దేశ ప్రకారం నేను చేస్తున్నాను, అతను అంత ఖచ్చితంగా మారినప్పుడు దాన్ని అవమానించటం కానీ అది కించపడటం ఇది మోసమే. అతని ఉద్దేశం ఏంటి, అతని ఆలోచన ఏంటి, స్త్రీలు కావాలా మగాళ్ళు కావాలా, ఆడదానికి ఉండాలనుకుంటున్నాడా మగాడి కింద ఉండాలా అనుకుంటున్నటువంటి ఆలోచన నీ దగ్గర దాచిపెట్టడం ఎలాగైతే నీ కంటి చూపు గురించి నువ్వు దాచిపెట్టావో అదే వాళ్ళు కూడా అది దాచిపెట్టడం అనేటటువంటిది తప్పు, అది అది బహుశా చట్టవిరుద్ధం కూడా. అయితే నేననేది ఏంటంటే ఇక్కడ ఇతను ఇప్పుడు అలా ఉండటం అనేటటువంటిది అతని ఫ్రీడమ్, అతని ఆలోచన, దాన్ని మనం ఇప్పుడు ఏం మాట్లాడలేము. ఎందుకంటే అతను కంప్లీట్గా మారిపోయాడు, దానికి ముద్ర వేశారు, సర్టిఫికెట్ ఇచ్చేశారు. ఇప్పుడు అటువంటి వ్యక్తితో ఉండాలా ఉండకూడదా అనేటటువంటి నిర్ణయం మీరు తీసుకోవాలి. ఎందుకంటే అతను అలా ఉండటం ఒక ఎత్తు, నీ జీవితం ఏమి ఇక్కడ బాడలేదు, బాగుపడలేదు, ఫైనాన్షియల్గా కంప్లీట్గా జీరో అయిపోయింది, బాబు భవిష్యత్తు కాస్త పాడైపోతుంది. ఇటువంటి వాతావరణంలో బాబు పెరగటం అనేటటువంటిది ఎంతవరకు కరెక్ట్? అంటే ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఆ గ్రూప్ని మళ్ళీ కించపరిచేటటువంటి ఉద్దేశం కాదు. ఒక చైల్డ్కి ఒక క్లారిటీ ఉండాలి, నా తండ్రి ఎవరు, నా తండ్రి ఇలా ఎందుకున్నాడు, అలా ఉంటాడు అనుకున్నటువంటి తండ్రి ఇలా ఎందుకున్నాడు, నా తండ్రి గురించి నేను నలుగురికి ఎలా చెప్పుకోవాలి, నా తండ్రి పేరు ఇదని చెప్పాలా అదని చెప్పాలా, నా నా తండ్రి హీ అని చెప్పాలా షీ అని చెప్పాలా, ఇటువంటి కన్ఫ్యూజన్ ఆ పిల్లవాడిలో ఉంటుంది. కాబట్టి ఇక్కడ కేవలం నా జీవితం ఏంటి నా బ్రతుకు ఏంటి అనేటటువంటి ఆలోచన కాకుండా ఇక్కడ నీ కొడుకుని తీసుకొచ్చి ఒక మంచి వాతావరణంలోకి తీసుకొచ్చావా, ఆడు బ్రెయిన్ ఇంకా పొల్యూట్ అయ్యి వాడే ఇంకా పిచ్చివాడు అయ్యేటటువంటి పరిస్థితి వస్తుందా అనేటటువంటి ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకోవాలి. చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఆస్తులు డబ్బులు ఇది సపరేట్ ఇష్యూ. ఎటువంటి వాతావరణంలోకి నువ్వు ఎంటర్ అయ్యో నీతో పాటు అప్పుడు చంటి బిడ్డోడు వాడు తెలిసి తెలియనటువంటి వాతావరణం, ఇప్పుడు అన్నీ తెలిసినటువంటి వాతావరణం.
వాడికి తండ్రి లేడు అనుకుని ఇంతకాలం బతికాడు. తండ్రి ఉన్నాడు కానీ ఆ తండ్రి తండ్రి కాదు, ఆ తండ్రి మగాడు కాదు, ఆడది, లేదంటే ట్రాన్స్జెండరు అనేటటువంటి అంశం ఆ పిల్లవాడికి ఏ విధంగా తేలుతుంది, స్కూల్లో ఏమని చెప్పుకుంటాడు, పిల్లల మధ్యన ఎలా తలెత్తుకుని తిరుగుతాడు, ఇలాంటి రకరకాల అంశాలు ఉంటాయి. కాబట్టి ఏ నిర్ణయం అయినా కూడా ఈ వేదిక మీద నువ్వు తీసుకోబోయేటటువంటిది ఆ పిల్లవాడి భవిష్యత్తు దృష్ట్యా తీసుకోవాలనేటటువంటిది నా విజ్ఞప్తమ్మ. Okay,
thank you sir.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.